ఈరోజు కవిత తెలంగాణ జాగృతి మీటింగ్లో మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే చాలా అసహనంతోని బాధతోని మాట్లాడుతున్నారేమో అనిపిస్తా ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ గురించి మాట్లాడినారు. తెలంగాణ ఉద్యమం కన్నా ముందు నుంచి బతుకమ్మ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ, బోనాలు కానీ దసరా కానీ ఇవన్నీ పెద్ద పండుగలు, ఇవి అందరం చేసుకుంటాం. కవిత రాకముందు నుంచి ఉన్నాయి, కవిత లేకపోయినా ఆ పండుగలు కొనసాగుతాయి. బాధాకరమైన విషయం ఏంటంటే ఆమెకు ఇవాళ బతుకమ్మతోనే బతుకుదేరు ఉన్నది. ఎక్కడ బతుకమ్మ ఆమెకు దూరం అయిపోతుందో అని చెప్పేసి బాధపడుతూ మాట్లాడుతున్నట్టు అనిపిస్తా ఉంది. ఆ బాధ అవసరం లేదు కవితమ్మ నీకు. బతుకమ్మ పండుగ అనేది నువ్వు లేకపోయినా నేను లేకపోయినా భవిష్యత్ తరాలు బతుకమ్మని చేసుకున్నారు, గతంలో బతుకమ్మని చేసుకున్నారు, భవిష్యత్ తరాలు కూడా బతుకమ్మ పండుగను చేసుకుంటారు. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. ఇక తెలంగాణ తల్లి గురించి మాట్లాడినావు. తెలంగాణ రాష్ట్రంలో ఒక శ్రామిక మహిళ, తెలంగాణ రాష్ట్ర సగటు శ్రామిక మహిళ రూపంలో తెలంగాణ తల్లి విగ్రహం ఉన్నది. దానికి గెజెట్ తీసుకురావడానికి కారణం కూడా మీకు మనందరికి కూడా తెలుసు. గతంలో నువ్వు మాట్లాడినావు, గాంధీ విగ్రహం లేదా, అంబేద్కర్ విగ్రహం లేదా, నేతాజీ విగ్రహం లేదా, లేకపోతే ఇంకెవరి విగ్రహం లేదా అని చెప్తా. ఆ విగ్రహాలు విగ్రహాలుగా అట్లనే ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో మా అందరి దౌర్భాగ్యం ఏంటంటే సగటు ఒక శ్రామిక మహిళా రూపంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి కవిత రూపంలో పెట్టినటువంటి ఘనత మీ పార్టీకే దక్కింది. అందుకే ఇవాళ ఒక గెజెట్ తీసుకొచ్చి సగటు 3.5 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు, ఉద్యమకారుల ఆకాంక్ష మేరకు, అనేక మంది తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఇవాళ సగటు శ్రామిక మహిళ రూపంలో తెలంగాణ రాష్ట్ర మహిళ రావడం జరిగింది, తెలంగాణ తల్లి రావడం జరిగింది. కాబట్టి దానికి ఇవాళ గెజెట్ లో తీసుకొచ్చాము. నువ్వు మాట్లాడుతా ఉన్నావు మారుస్తాం, తెలంగాణ తల్లిని మారుస్తాం, తెలంగాణ తల్లిని మారుస్తాం అనేది అంత ఈజీ కాదు తల్లి. తెలంగాణ తల్లిని మార్చడం మీరు తెలంగాణ తల్లిని మార్చినంత ఈజీగా ఇవాళ తెలంగాణ తల్లిని మార్చలేరు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి తెలియజేసుకుంటూ, నువ్వు ఇవాళ ఢిల్లీ పోయినావు, ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం కోసం సగటు తెలంగాణ మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినటువంటి ఘనత నీది. ఇవాళ అసలు కవిత అనగానే గుర్తొచ్చేది ఏంటంటే లిక్కర్ అని గుర్తొస్తా ఉంది. నువ్వేమో బతుకమ్మ అని చెప్పేసి ఆ లిక్కర్ను ఎక్కడ ప్రజలు అసహించుకుంటారని చెప్పేసి మళ్ళీ వాళ్ళ బతుకమ్మ నెత్తి మీద పెట్టుకుని ఊరేగాలనుకుంటున్నాము. కానీ ప్రజలు గమనిస్తా ఉన్నారు. అయిపోయింది, ఇంకా నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. నువ్వు లిక్కర్ వ్యాపారం చేసుకున్నావు, జైలుకు పోయి వచ్చినావు. తెలంగాణ రాష్ట్రంలో మహిళల యొక్క గౌరవాన్ని దెబ్బతీసినటువంటి ఘనత నీది. మళ్ళీ ఆ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం ఇలా బతుకమ్మ ఎత్తుకోవాలనుకుంటున్నామేమో. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా, నాడు ఇందిరాగాంధీ నుంచి మొదలు పెడితే ఈ రోజు ప్రియాంక గాంధీ వరకు బతుకమ్మను గౌరవిస్తా ఉన్నాం, బతుకమ్మ పండుగ చేసుకోవాలని చెప్తా ఉన్నాం, బతుకమ్మకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పండుగకు శుభాకాంక్షలు తెలియజేస్తారు. మీలాగా అవకాశాల కోసం, అవసరాల కోసం బతుకమ్మ నెత్తి మీద పెట్టుకునే చరిత్ర కాంగ్రెస్ పార్టీకి లేదు.